Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక అమ్ము, ఆనంద్, ఆకాష్ కలిసి బాగీని ఎక్స్కర్షన్కి పంపించమని బ్రతిమిలాడుతూ ఉండగా అంజు, అమ్ము అయినా మన ఇంట్లో డిసిజన్ ఫైనల్ డాడీది, మనం అసలు మిస్సమ్మని ఎందుకు బ్రతిమిలాడుతున్నాం, పదండి డాడీ వచ్చాక చూసుకుందాం అని అంటూ వెళ్ళబోతుండగా మనోహరి మధ్యలో మాట్లాడుతూ, అవును పిల్లలు, నేను కూడా మీ డాడీని ఒప్పిస్తాను, మీరు ఎక్స్కర్షన్ వెళ్ళేలా చేస్తాను అని అనగానే హే అని నవ్వుకుంటూ పిల్లలు నలుగురు వెళ్ళిపోగానే మనోహరి కోపంగా బాగిని చూస్తుండగా బాగి కూడా అంతే కోపంగా మనోహరిని చూస్తూ ఉంటుంది. ఇక మనోహరి వెళ్ళిపోగానే మళ్ళీ సదాశివం గారు, నిర్మలమ్మ గారు మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఆ మనోహరికి మిస్సమ్మ పైన కోపమేంటి, పిల్లలకి కావాలని మిస్సమ్మపై చాడీలు చెప్తుంది, అసలు ఆ మనోహరికి ఏం కావాలో అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటారు ఆ పెద్దవాళ్ళు. ఇక ఇదంతా మనోహరి ప్లాన్ అండ్ బాగి పసగడుతుంది. మరోవైపు ఆర్మీ పట్టుకున్న ఆ తీవ్రవాదుల దగ్గరికి వెళ్ళి అమర్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళని చితకబాదేస్తూ అరవింద్ ఎక్కడా అని అడుగుతుండగా, మా అన్న ఆల్రెడీ దేశం దాటి వెళ్ళిపోయాడు, మీ జోలికి రావద్దు అని కూడా మాకు గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు, కానీ మా అన్నని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టినందుకు మీ పైన మేము పగ తీర్చుకోవడానికే ఇలా చేశాం అని ఆ తీవ్రవాదులు అంటూ ఉండగా, నా కుటుంబం పైన అటాక్ చేయాల్సిన అవసరం నీకేంటి అని అడుగుతూ ఉంటాడు అమర్ వాళ్ళని కొడుతూ. చెప్పాం కదా మా అన్నని అరెస్ట్ చేసినందుకే మేము ఇలా చేశాం అని వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అమర్ బాగీకి ఫోన్ చేసి వీడియో కాల్ కనెక్ట్ చేస్తాడు. ఇక ఫోన్ వీడియో కాల్లో రావడంతో బాగీ, ఇదేంటి ఈయన వీడియో కాల్ ఎందుకు చేస్తున్నారు అని అంటూ లిఫ్ట్ చేసి చెప్పండి అని అడుగుతుండగా, నిన్న నైట్ అటాక్ చేసిన వాళ్ళు వీళ్ళేనా చూడు మిస్సమ్మ అని అంటూ వాళ్ళందరినీ చూపిస్తూ ఉంటాడు అమర్. ఇక ఆ వాళ్ళందరి ఫేస్లని గుర్తుపట్టి వీళ్ళేనండి వీళ్ళే అని బాగీ చెప్పగానే అలాగే అని అంటూ కాల్ కట్ చేస్తాడు అమర్. ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడుగుతుండగా, మేమే, మీ పిల్లల్ని ఎలాగైనా చంపి తీరుతాం, మా పగ తీర్చుకొని తీరుతాం అని అనగానే మళ్ళీ అమర్ వాళ్ళని ఒకసారి కొట్టేసి ఆ లాకప్లో వేయండి అని అంటూ ఇక అమర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే ఒక్కసారిగా జరిగిందంతా బాగి ఆలోచిస్తూ ఉండగా ఆరు వచ్చి ఇలా అంటుంటుంది, ఆల్రెడీ వాళ్ళు దొరికిపోయారు కదా మిస్సమ్మ, ఇంకా పిల్లల్ని ఎక్స్కర్షన్ పంపకుండా ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉండగా బాగి, లేదక్క ప్రమాదం ఇంకా తొలగిపోయిందని మనసుకు అనిపించట్లేదు, నాకు ఇంకేదో ప్రమాదం జరుగుతుందని అనిపిస్తుంది, అందుకే పిల్లల్ని ఎక్స్కర్షన్ పంపడానికి భయంగా ఉందక్క అని బాగి అంటూ ఉండగా, ఏం కాదు, రౌడీలు దొరికిపోయారు కాబట్టి ఇంకా ప్రాబ్లం ఏమీ ఉండదు. అయినా ఏమున్నా ఆయన చూసుకుంటారు కదా, నువ్వెందుకు అంతలా కంగారు పడుతున్నావు? ఆయనని ఎలాగైనా ఒప్పించి పిల్లల్ని ఎక్స్కర్షన్కి పంపించు అని ఆరు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బాగి మాత్రం ఆలోచనలో పడిపోతుంది. ఇక రాత్రి అవగానే ఆ పిల్లలు ప్రొద్దున్నుంచి ఏం తినకుండా స్ట్రైక్ చేస్తూ ఉంటారు వాళ్ళని ఎక్స్కర్షన్ పంపించమని. బాగి వచ్చి వాళ్ళని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ప్లీజ్ పిల్లలు కొంచెమైనా తినండి అని అంటూ ఉండగా, లేదు నువ్వు డాడీని ఒప్పిస్తానని చెప్పు, ఇప్పుడే తింటాం మిస్సమ్మ అని పిల్లలు అంటూ ఉంటారు. అది కాదు పిల్లలు, ప్రమాదం ఇంకా తొలగిపోయిందని అనిపించట్లేదు, ఇంకా నాళ్ళు సేఫ్గా ఉండడమే కావాలి అని అంటూ ఉంటుంది బాగి. ప్రొద్దున్న నుంచి మీరేం తినలేదు, ప్లీజ్ కాస్తైనా తినండి, లేదంటే నీరసం వచ్చేస్తుంది అని బాగి బ్రతిమిలాడుతూ ఉండగా, లేదు నువ్వు ఒప్పిస్తానని చెప్పు, ఇప్పుడే మేము తినేస్తాం అని అంటూ ఉంటుంది అమ్ము. పెద్దవాళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరిని బ్రతిమిలాడుతున్న ఆ పిల్లలు కరగరు. ఇక మళ్ళీ బాగి ఇలా అంటుంటుంది, ఒప్పుకోవడం నా నిర్ణయమో మీ నాన్న నిర్ణయమో కాదు, ఇప్పుడు మీ సేఫ్టీ కావాలి అందుకే చెప్తున్నాను అని అంటూ ఉంటుంది బాగి. ఇంతలో మనోహరి మధ్యలో కలగజేసుకుంటూ, ఇంత మొండిగా ఉన్నారు కదా, ఇంకా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఆల్రెడీ వాళ్ళు దొరికిపోయారు కాబట్టి ఎక్స్కర్షన్ పంపడంలో తప్పేముంది, ఎక్స్కర్షన్ పంపితేనే వాళ్ళు హ్యాపీగా ఉంటామంటున్నారు కదా అని మనోహరి ఇంకా పిల్లలకి రెచ్చగొట్టేలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక బాగి కోపంగా మనోహరిని చూస్తూ, ఇదంతా నీ ప్లాన్ అని నాకు తెలుసు అని అంటూ ఉండగా మనోహరి అదే కళ్ళతో సైగ చేస్తూ, నీకు తెలిస్తే మాత్రం ఏం చేస్తావు, ఏమీ చేయలేవు అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పటికే పిల్లలు మనోహరి కలిసి ప్లాన్ చేస్తారు, ఎక్స్కర్షన్కి వెళ్ళాలనుంది అని అంటూ ఉండగా, సరే మీ డాడీని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి మీ అమ్మని వెపన్గా యూజ్ చేయండి, అప్పుడే మీ డాడీ ఎక్స్కర్షన్కి మిమ్మల్ని పంపించడానికి ఒప్పుకుంటారు అని అంటుండగా పిల్లలు నలుగురు ఇంకా డల్గానే ఉంటారు. అలా చేస్తే డాడీ ఒప్పుకుంటారా అని అడుగుతుండగా ఖచ్చితంగా ఒప్పుకుంటాడు అని మనోహరి అంటుంటుంది. కానీ డాడీని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి అమ్మని వెపన్లా యూజ్ చేయడం నాకు ఇష్టం లేదు అని అమ్ము అంటూ ఉంటుంది. ఇక వేరే మార్గం లేదు కదక్కా అని ఆ అన్నదమ్ములిద్దరూ అంటూ ఉండగా అంజు కూడా అవును నాకు కూడా అమ్మని యూజ్ చేసుకోవడం ఇష్టం లేదు, కానీ ఇప్పుడు మనకి వేరే సోర్స్ లేదు కదా అని అంటుండగా అందుకే చెప్తున్నాను మీరు స్ట్రాంగ్గా ఉండండి, అలాగే ఉండండి, స్ట్రైక్ చేయండి, అప్పుడే మీ డాడీ మిమ్మల్ని ఎక్స్కర్షన్కి పంపిస్తారు అని మనోహరి వాళ్ళకి లేనిపోనివన్నీ నూరిపోస్తూ ఉంటుంది. ఇక సదాశివం గారు వాళ్ళ డాడీ వచ్చాక చూసుకుంటారులే, మనం వెళ్ళిపోదాం పదా అని బాగీని అంటూ ఉండగా, లేదు మావయ్య గారు నేను చెప్తే వాళ్ళు వింటారు, ప్లీజ్ పిల్లలు రండి అని మళ్ళీ బ్రతిమిలాడుతుండగా లేదు అని మొండికేస్తూ ఉంటారు పిల్లలు. ఇక ఇంతలో అమర్ రావడంతో అదిగో మీ నాన్నొచ్చాడు, మీకు సంగతి చెప్తాడు అని అంటూ పెద్దవాళ్ళిద్దరూ కిందికి వస్తూ ఉండగా ఇక బాగీ కూడా వాళ్ళ వెంటే వస్తూ ఉంటుంది. ఇక అమర్ లోపలికి వచ్చి తిన్నారా అమ్మా అని వాళ్ళ అమ్మా నాన్నని అడుగుతుండగా తిన్నాం అని చెప్తారు వాళ్ళు. ఇక పిల్లలు తిన్నారా అని అమర్ అడుగుతుండగా ముగ్గురు సైలెంట్గా ఉండిపోతారు. ఇక బాగి కలగజేసుకుని మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, నేను వాళ్ళని భోజనానికి తీసుకొస్తాను అంటుండగా ఇంతసేపు తినకుండా ఏం చేస్తున్నారు అని అమర్ అడుగుతుండగా అది లంచ్ కాస్త లేట్గా చేశారు, అందుకే ఇప్పుడు తినడానికి ఇబ్బంది పడుతున్నారు అని అంటుండగా ఎందుకు అబద్ధం చెప్తావు మిస్ అమ్మ, నువ్వు ఎక్స్కర్షన్ పంపిస్తేనే తప్ప తినమని వాళ్ళు ప్రొద్దున్నుంచి ఏం తినలేదు అమర్ అని అంటూ నిజం చెప్పేస్తాడు సదాశివం. ఇక అమర్ పైకి వెళ్ళబోతూ ఉండగా కోపంగా ఉండడం చూసిన అమర్ని బాగి భయపడి లేదండి నేను తీసుకొస్తాను పిల్లల్ని ఒప్పించి మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని అనడంతో లేదు నేను మాట్లాడతాను అని అంటూ అమర్ పైకి వెళ్తాడు. ఇక వాళ్ళు రావడం చూసి మనోహరి తన యాక్టింగ్ని స్టార్ట్ చేసి ప్లీజ్ పిల్లలు కాస్తైనా తినండి, ఆ డాడీ మీకోసమే చెప్తారు కదా అని అంటూనే అమర్ రావడంతో మేము వచ్చి డిన్నర్లో జాయిన్ అవుతాం అమర్, నువ్వు ఫ్రెష్ అయ్యిరా అని అనగానే అమర్ కోపంగా అమ్ము వైపు చూస్తూ ఏంటిది అమ్ము అని అంటూ ఉండగా అమ్ము సైలెంట్గా ఉండిపోతుంది. అంజు నువ్వైనా చెప్పు అని అంటూ కోపంగా మాట్లాడుతూ ఉండగా మాకు తినాలని లేదు డాడ్ అని అమ్ము అనేస్తుంది. ఇక తినాలని లేదా అలిగారా అని అమర్ అంటూ ఉండగా మేము ఎక్స్కర్షన్కి వెళ్ళాలి డాడ్ అని ఆనంద్ అంటూ ఉండగా ఆకాశేమో ఇలా అంటూ ఉంటాడు, మేము అమ్మని కోల్పోయినప్పటి నుంచి ఇంత ఎక్సైటింగ్గా దేనికి ఫీల్ అవ్వలేదు, అందుకే అలా అడుగుతున్నాం. ఈ టూర్కి వెళ్ళకపోతే అమ్ముని కూడా స్కూల్ లీడర్గా మేడం తీసేస్తారు, అందుకే బ్రతిమిలాడుతున్నాం అని అంటూ పిల్లలు ఎక్స్కర్షన్కి పంపించమని అడుగుతూ ఉంటారు. ఇక మనోహరి కూడా ఇలా అంటుంటుంది, వాళ్ళు దొరికారు కాబట్టి పిల్లల్ని ఎక్స్కర్షన్ పంపించడమే బెటర్ అని అంటుండగా అమర్ కోపంగా చూసి సరే ఓకే అని అంటూ బాగి వైపు చూడగా బాగి డల్గా ఉంటుంది. ఇక సెక్యూరిటీని చూసుకోమని రాథోడ్కి చెప్పి అమర్ వెళ్ళిపోతూ మీరు తిననందుకు కాదు, మీ మీద ప్రేమతో నేను ఒప్పుకుంటున్నాను, ఇంకొకసారి ఇలా చేస్తే మాత్రం ఊరుకోను, మీరు అడిగినా ఇవ్వను అని అమర్ అంటుండగా సారీ డాడ్ అని పిల్లలందరూ చెప్పేస్తారు. ఇక అమర్ ఒప్పుకోవడంతో పిల్లలందరూ గెంతుతూ ఉంటారు. అమర్ ఫ్రెష్ అయి ల్యాప్టాప్లో తన వర్క్ చేసుకుంటుండగా భాగ్య వచ్చి మీతో కాస్త మాట్లాడాలండి అని అడుగుతుంటుంది. చెప్పు అని అమర్ అంటుండగా లేదండి టూ డేస్ నుంచి మన పిల్లల చుట్టూ ఏదో జరుగుతుందని నాకు అనిపిస్తుంది. అంజుని కిడ్నాప్ చేయడం, అటాక్ చేయడం, ఈరోజు మార్నింగే దొరికిపోవడం, మీరు ఈవినింగే ఎక్స్కర్షన్కి ఒప్పుకోవడం, ఫోన్లో మాట్లాడినప్పుడు వాళ్ళ ఫేసెస్లో పశ్చాత్తాపం కానీ భయం కానీ నాకు కనబడకపోవడం నాకు చాలా టెన్షన్గా ఉందండి అని బాగి అంటుండగా, ఏం కాదు, పిల్లలు ఎగ్జైట్ అవ్వడం నేను కూడా ఇంతవరకు చూడలేదు, వాళ్ళు అమ్మని కోల్పోయారు కాబట్టే ఒప్పుకున్నాను, అయినా సెక్యూరిటీ ఉంటుంది కదా అని అమర్ అంటుండగా, సెక్యూరిటీ ఉంటే మిగతా పిల్లలు కూడా భయపడతారు, పంజరంలో ఉన్నట్టే ఉంటుంది అని అంటుండగా చెక్ పోస్టులు కూడా ఉంటాయి అని అంటూ ఉంటాడు అమర్. లేదండి నాకు టెన్షన్గా ఉంది, మీరు మళ్ళీ ఒకసారి ఆలోచించండి అని అంటూ ఆ బాగి బయటికి వెళ్ళిపోగానే రాథోడ్ ఒక ఫైల్ ఇస్తూ, ఏంటి నీకు పిల్లల్ని పంపించడం ఇష్టం లేక టెన్షన్ పడుతున్నావా అని అడుగుతూ ఉంటాడు. అవును నాకు ఏదో తేడాగా అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది బాగి. ఇక పిల్లలకి ఎక్స్కర్షన్లో జరగబోయే ప్రమాదం ఏంటి, బాగి అమర్ పిల్లల్ని ఏ విధంగా కాపాడతారు, కుటుంబంలో మళ్ళీ ఎవరినైనా కోల్పోతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.